తెలంగాణలో phone tapping వ్యవహారం రోజురోజుకి ముదురుతున్నది. ప్రధాన నిందితుడు pranithrao అరెస్టు తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు అన్నీ కూడా ప్రధాన ప్రతిపక్షం brs కీలక నేతలను వేలెత్తి చూపుతున్నాయి. ప్రతిపక్ష నేతలతో పాటు స్వపక్ష నాయకుల ఫోన్లను కూడా నిందితులు టాపింగ్ చేసినట్టు సమాచారం బయటపడుతుండటంతో గతంలో అధికారంలో కీలకమైన పదవులు పోషించిన నాయకులపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరే ట్యాపింగ్ డివైజులు ఏర్పాటు చేసి అక్కడ మాట్లాడుకున్న మాటలన్నీ రికార్డు చేసినట్టు తెలుస్తోంది. 2015లో నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్కు 50 లక్షలు నగదు ఇస్తూ పట్టుబడిన ఘటన కూడా phone tapping వల్లనే జరిగిందని అనుమానిస్తున్నారు. అంతేకాకుండా అదే కేసులో ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం chandrababu మాటలను కూడా రికార్డు చేయడం ట్యాపింగ్లో భాగమేనంటున్నారు. ఈ కారణంగానే 2024 వరకు హైదరాబాద్ రాజధాని అయినప్పటికీ chandrababu రాష్ట్రం విడిచి అమరావతికి మారినట్టు విశ్లేషకులు చెప్తున్నారు. మొన్నటికి మొన్న brs ఎమ్మెల్యేల కొనుగోలు కేసు వ్యవహారంలోనూ phone tapping అంశం కీలకంగా మారిందని అనుమానిస్తున్నారు. గత ప్రభుత్వ పెద్దల అనుమతితోనే పోలీసులు ఈ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్టు రాజకీయ ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. తొలుత ఐపీఎస్ అధికారి pranithrao ను మాత్రమే నిందితుడిగా చేర్చిన దర్యాప్తు అధికారులు అతను చెప్పిన సమాచారం ఆధారంగా bhujangrao, tirupatannaలను కూడా నిందితులుగా చేర్చారు. వీళ్లతో పాటు ఐఎస్బి మాజీ chief T Prabhakar Rao, Hyderabad task force మాజీ ఓఎస్డి రాధాకిషన్ రావు, I news అధిపతి శ్రవణ్లను కూడా నిందితులుగా చేర్చారు. కానీ ఈ ముగ్గురు విదేశాలకు పారిపోయారు. వీళ్లపై లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ అయింది. అధికారంలో ఉన్న పార్టీ తన ప్రత్యర్థుల కార్యకలాపాలపై నిఘా పెట్టడం సర్వసాధారణం. ఏవైనా తీవ్రమైన నేరాలు జరిగినప్పుడు నిఘా వర్గాలు ఏవైనా ముఖ్య సమాచారాన్ని అందించినప్పుడు పోలీసు అధికారులు అందుకు తగినట్టుగా అనుమానితుల కదలికలపై కన్నేసి ఉంచడానికి phone tapping చేస్తారు. కానీ గత 10 ఏళ్లలో కేవలం ప్రతిపక్ష నాయకులపైనే కాకుండా స్వపక్ష నాయకుల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అంతేకాకుండా కొందరు వ్యాపారులు, రియల్టర్లు, ఫార్మా వ్యాపారవేత్తల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టు సమాచారం. అయితే ఈ వ్యవహారం అంతా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి ktr కనుసన్నల్లోనే జరిగిందని ప్రతిపక్ష నాయకులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. అందుకే ముగ్గురు నిందితులను దేశం దాటించారని కూడా విమర్శిస్తున్నారు. లుకౌట్ నోటీసులు అందుకున్న వారిని స్వదేశానికి రప్పిస్తే మరిన్ని నిజాలు వెల్లడవుతాయని భావిస్తున్నారు. ప్రధాన నిందితుడు pranithrao కూడా విచారణలో తనకు ఒక కీలక నేత నుంచి ఆదేశాలు వచ్చినాయని చెప్పినట్టు సమాచారం. ఈ నేత ఎవరన్నది ఇప్పటికైతే అధికారులు వెల్లడించలేదు. ఈ నేత పేరును కూడా కేసులో చేరిస్తే విచారణ కీలకమైన మలుపు తిరుగుతుంది. ఒకవేళ ఆ నేత brs అధినాయకులు అయితే మాత్రం వారి మెడకు ఉచ్చు బిగుసుకునే ప్రమాదం ఉంది.
ఈ కేసు విచారణ చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందానికి నిఘా విభాగంలో సోదాలు చేయడం సవాలుగా మారింది. ఇంటెలిజెన్స్ బ్యూరోలో సోదాలు చేయడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే అక్కడ ఈ ఒక్క కేసు మాత్రమే కాదు, జాతీయ భద్రత, శాంతి భద్రతలకు సంబంధించి అత్యంత రహస్యమైన సమాచారం ఉంటుంది. ఇక్కడ సోదాలు చేయడం మొదలు పెడితే పలు అధికారిక రహస్యాలు బయటపడే ప్రమాదం ఉంటుంది. దీంతో సిట్ అధికారులు ప్రత్యామ్నాయాలను వెతుకుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను ఓటుకు నోటు కేసులో అరెస్టైన నాటి నుంచి కూడా ఈ వ్యవహారంలో అటో ఇటో తేల్చుకోవాలన్న పట్టుదలతో ఉన్నారు. ఈ కేసులోకి ప్రధాన నిందితుడిగా కేసీఆర్ పాత్రను నిరూపించడానికి అన్ని అవకాశాలను వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ కేసు కేసీఆర్ మెడకు ఏ మేరకు చుట్టుకుంటుందో వేచి చూడాలి.